జై నిజ గురుభ్యో నమః. కృష్ణ రుక్మిణి సంవాదం. రచన అచల ఋషి దయానంద పొన్నాల రాజయోగి గురు సార్వభౌములు. అదేవిధముగా రుక్మిణిని రుక్మిణి ప్రశ్నించినట్లుగా రచన కోదండరామయ్య. శరణు శరణు శ్రీహరి, కరుణతో బ్రోచి కనికరించుము మరి మరి. చరణ కమలము నిరతమును నే మరువకను స్మరణంబు చేసెద, మరణ జనన భ్రాంతి కారణ మరుగును మదికెరుగజేయుము. శరణు శరణు శ్రీహరి వినవే తెలిపెద రుక్మిణి, మద్గురు బోధ కనవే సద్గుణ మానిని. వినవే తెలిపెద వివరము గని మనమునను గల కోర్కెదీరగా, ఘనుడగు సాందీప గురుని జగనిన పూర్ణ భావమిప్పుడు వినవే తెలిపెద రుక్మిణి. నేను మేనుల ముచ్చట అనయంబుగాను తెలుపు మున్నుగా ఎచ్యుత, కానబడు ఈ జీవరాశులు వనరుగా జనియించెనెట్టుల మనమునను సంశయము లేకను అనువుగా క్రమమెరుగజేయుము. శరణు శరణు శ్రీహరి. ఎంచాయి ఆత్మాయందు ఉదయించేను పంచభూతములు ముందు, అంచితము ఓషధులు అన్నము మంచిగా నరులాది సకల సంచితాది కర్మ జగము చక్కగా నుత్పత్తి ఆయను. వినవే తెలిపెద రుక్మిణి.
దేహమనగా చూపుము మోహము గలిగే ఇంద్రియ తతి దెల్పుము. అహముతో ఇది ఓలలాడుచు ఊహల మేడలలో తిరుగుచు ఇహ పరంబులు ఎరుగలేకను అహరహంబున పయనమేలా. శరణు శరణు శ్రీహరి. జ్ఞానమనోబుద్ధియు చిత్తాంకారమను అంతరేంద్రియములు వ్యాన ప్రాణముదాన పాన సమానమను ప్రాణేంద్రియములు ఘ్రాణ శ్రోత్రము త్వక్కు చక్షువు జిహ్వయను జ్ఞానేంద్రియములు వినవే తెలిపెద రుక్మిణి. ఐదు ఐదులు ఎటులాయే ద్వయదోషములతో అయముయనుట ఏ మాయే. హాయిని ఏనాడు గనకారేయి బవలు మాయలోబడి హేయమగు కాయము కుమురసి ఊయలలలో ఊరేగుటెటులా. శరణు శరణు శ్రీహరి. రసగంధారూప స్పర్శ శబ్దం వాను విషయేంద్రియ పంచకం రచనగా వాక్పాణి పాదముగాంతగా కర్మేంద్రియంబులు ముసురుకొని ఐదులైదై మురికి దేహం బాయ కనుమిది వినవే దెల్పెద రుక్మిణి. పుండారీకాక్షమీదు అండను జేరితి తారకా దీక్షసగుమా. మెండుగను ఆటాడుచుండెడి కుండలిలో బుస కొట్టు పామును కండితంబుగా తోకముడిచే దండి మంత్రమదేదో తెలుపుము. శరణు శరణు శ్రీహరి. సరసీజ నేత్రి వినుమా సాంఖ్యం విధియే చక్కగా మది నుంచుమా. విరివిగా తారకము దెల్పెద నరయు త్యాగులు యోగి వర్యులు మురయుచును నామునులు ఋషులు ముక్తి చెందిరి మూలమెరిగియు వినవే తెలిపెద రుక్మిణి.
కంసమర్ధన కరుణించు హంసయు కదిలే సంచారమును ఎరియించు. భాసురంబుగ సప్త చక్రములందు శ్వాసాయమరి దళముల వాసులాతో సహవాసముందెడి నాసికాగ్రపు నటన తెలుపుము. శరణు శరణు శ్రీహరి. ఆధార స్వాదిష్టాము మణిపూరక అనాహత విశుద్ధము అందముగా ఆగ్నేయ చక్రము నంది ఆనందంబు పొందిన సదానందం బంధు సహస్రారమందు చేరు వారికి వినవే తెల్పెద రుక్మిణి. పరహంసాశ్రమాతీతుడా మురయుచు హంస సంచార ఫల మెరిగించు. పరుగుదీసెడి హంస ఎందున ఉరిగిన ఏమేమి ఫలము సరిగను నేనెరుగునటులా మురహరి సరళముగా తెలుపుము. శరణు శరణు శ్రీహరి. పరహంస సంచారము పావని వినుము పూర్వాదళమున పుణ్యము. అరయగా ఆగ్నేయదళమున అంది నిద్రాలస్యముందు విరివిగా దక్షిణము క్రూరము నైరుతిన పాపంబు జందును వినవే దెల్పెద రుక్మిణి. పూర్వాగ్నేయ దక్షిణము నైరుతి ఫలము నేత్రాపర్వము ఎరిగితిని. వరుసగా పశ్చిమము వాయు నేరుగా ఉత్తరపు దిశలో హరుని స్థానము నొనరు ఫలము గురువరా వివరించి తెలుపుము. శరణు శరణు శ్రీహరి. పశ్చిమము క్రీడాశక్తి వాయుగమనం పరగా ఉత్తర రతియుక్తి నిశ్చయము ఈశాన్యమందున నిలచిదానము చేయుచుండును. స్వచ్ఛముగ మధ్యే విరాగా దీక్ష జందును దివ్యముగను వినవే తెల్పెద రుక్మిణి.
తనువు అవస్థలందునా అనువుగా మారే అభిమానులను జూపుమా. వినయముగా మీ పాద సేవను అనుదినంబును పూని చేసెద. మానకను తను తాను మరచడి ఘనులు చెందిన యోగమేది శరణు శరణు శ్రీహరి. అనువుగా కేసారిలో జాగ్రత్త జందు కర్ణికలో స్వప్న ముందు వినయముగ లింగంబునందున చనువుగా సుషుప్తి ఎందును ఊని పద్మత్యాగమందున మానకాతూర్యంబు జందును వినవే తెల్పెద రుక్మిణి. అమనస్కమనగానేది నా మనము లేక దాని నెట్లా నమరేది. నీ మనంబుగా నిన్ను నమ్మితి స్వామి అని ప్రార్థించుచుంటిని. ఆ మహావాక్యంబులేవో ప్రేమతో వివరించి తెలుపుము శరణు శరణు శ్రీహరి. ఇది ఏ అమనస్కంబాగు యోగా నిద్ర, ఇది ఏ సమాధియాగు, ఇది ఏ జీవ ఇది ఏ శివ జీవైక్యమందు, ఇది ఏ నిర్నిద్రను తెలియుము. విదితముగ మహావాక్యముల నా వివరమంతయు వేగ తెలిపెద వినవే తెలిపెద రుక్మిణి. వేదాసారం వంతాయు బోధించుటేమని దయజేయు వేద రక్షక. అదురు బెదురును లేక మీదగు పదములను నేనందుకునియదా. మోదము ముప్పిరి ఎందగ ఏది బ్రహ్మము పదిల పరచుము శరణు శరణు శ్రీహరి. అయమాత్మా బ్రహ్మంబాను తత్వామాసి అహం బ్రహ్మస్మియును. నయముగా ప్రజ్ఞాన బ్రహ్మం బాయ మహవాక్యంబులన్నీయు రయమునా బ్రహ్మంబునేనని రమ్యముగా బోధించుచుండును వినవే తెలిపెద రుక్మిణి.
గోపాల తిలకించుమా మీ పాలబడితి పాపనాశము జేయుమా. తేపకను మీ దివ్య రూపము ఆపకను దర్శించుకుందును. తాపముతో తరితి పులుందెడి చూపునందలి ఎరుకదీయుము. శరణు శరణు శ్రీహరి. తరుణీ సాధానంబులు నన్నియుజేయ తరించది జన్మము. అరయగా పరిపూర్ణ బోధ ఎరుగకను హరిహరులకైనా ఎరుకజాలము ఎన్నటికి ఆ మరుగు తెలియక మమత జంజరు. వినవే జల్పెద రుక్మిణి. ఏమీ లేదని అంటీరి భ్రమమూల మందు లేని లేదను చుంటిరి. ఏమి లేని దానిలో ఇది ఏమి మిషతో రేగుచున్నది. లేమియగు ఇది లేని సూచన భూమగా కుదిరించు స్వామి. శరణు శరణు శ్రీహరి. ఈ ఉత్త బట్ట బయలు ఏమీయు లేదు, ఇదే పరిపూర్ణ బ్రహ్మము. ఎన్నగా ఈ బ్రహ్మమంతట ఏమిగా కను నిండి ఉన్నది. ఎరుక ఎన్నది లేనే లేకను ఏకమై తానంతటున్నది. వినవే తెల్పెద రుక్మిణి. మరుగు తెల్పియు బ్రోవుము ఓ పరమ పురుష మీదు మరుగున చేర్చుము. అరమరాభ్యంతరము లేనిది తెరను తీసి ఎరుగజేయుము. నిరతము మీ గురిని మరిగి మరల పదుగురి దరిని చేరను. శరణు శరణు శ్రీహరి. మూలము లేని గుర్తెరిగే శరీరము మొదటికి లేదనుచు చాలగా మది నమ్మియుండిన ఏల ఈ శాస్త్రంభులన్నీయు కిరుగురునిచె మరుగు తెలిసిన కాలిపోవును కర్మబంధము. వినవే తెలిపెద రుక్మిణి. అనువైన ఈ బోధను అనుభవానందుల ఆనాతో విని కంటిని. మునుపు గనులగు రాజయోగులు మనమునను కనశంకలేకను మనిన రీతిగా అభయనందులు చనినదే ఈ రాజమార్గము. శరణు శరణు శ్రీహరి.
ధరణి సీకింద్రపూరా మంది పాల వరహనుమద్దేశికేంద్ర గురుని పాదము గొలచి వేగమే పూర్ణబోధను జంది ఎరుకను తిరిగి చూడక మనుచు తెలిపే స్థిరముగను పొన్నాల రాజయ్య వినవే దెల్పెద రుక్మిణి. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.